Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ ఉల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం కాకరకాయల్ని ఫ్రెష్గా క్లీన్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని కాకరకాయలు మధ్యకి కట్ చేసుకొని సాల్ట్ పెట్టేసి ఉంచేసుకోవాలండి. ఒక అరగంట సేపు అలా పక్కకు పెట్టేసి ఉంచాలండి. ఇలా పెట్టడం వల్ల మనకి కాకరకాయల్లో ఉన్న చేదు అనేది పోతుంది. ఇప్పుడు ఒక 3 పెద్ద ఆనియన్స్ తీసుకొని సన్నగా కొన్ని ముక్కలు, కొన్ని లావుగా కొన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, కారము, ఉప్పు, జీలకర్ర ఇంతవరకు వేసి మిక్సీ వేసుకోవాలండి. కొంచెం కచ్చా పచ్చాగా అన్నట్టుగానే వేసుకోవాలండి. మిక్సీ ఫైన్ పేస్ట్గా చేసుకోకూడదు. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత మనం కాకరకాయల్ని ఇప్పుడు గట్టిగా ఒక్కొక్క కాకరకాయ తీసుకొని మనం గట్టిగా పిండేసేయాలండి. దాంట్లో ఉన్న వాటర్ అంటే ఆ చేదు అనేది మనకి వాటర్ రూపంలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకొని సిమ్లో పెట్టి పైన మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టడం వల్ల అవి బాగా కరకరలాడుతా లేకుండా తినటానికి మంచిగా మెత్తగా అనేవి ఉంటాయి పీసెస్. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పక్కకు పెట్టుకొని ఆయిల్లోంచి తీసి సపరేట్ చేసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఇంకొక బాండీలో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి వేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని కొంచెం సాల్ట్ కూడా వేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని అవి కొంచెం వేగినాక మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ని కూడా దాంట్లో వేసి ఆనియన్ పేస్ట్ని కూడా వేసి మనకి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలండి. అంటే ఆనియన్లో పచ్చితనం అనేది లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే మనకి 2-3 డేస్ వరకు ఉంటుందండి. ఈ పేస్ట్ని మనం విడిగా అన్నంలోకి కూడా కలుపుకొని తినొచ్చు, వేరేగా తీసుకొని కాకరకాయల్లో పెట్టుకోగా మిగిలింది.
ఇప్పుడు ఇది చల్లారిన తర్వాతకి మనం కాకరకాయల్లోకి ఈ పేస్ట్ని స్టఫ్ చేసుకోవటమేనండి, దాంట్లో కాకరకాయల్లోకి. అంతేనండి, మనకి కాకరకాయ ఉల్లికారం ఫ్రై రెడీ అయినట్టేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.